బహుకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి మన ఘంటసాలకు వచ్చేసినటువంటి తీగల కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓకేనండి. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత 2783 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే, రెండవ బహుమతి పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత 2783 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. తీగల కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి 30,000 రూపాయలు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. వారి జత 2636 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడం వారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. వారి జత 2593 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని మేకా శివనాగేశ్వర గారు బహుకరిస్తున్నారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, ఆయనకి ఇవ్వాలి. ఆర్వీఎస్ బుల్స్, తోట్లవల్లూరు మండలం, చిన్నపులిపాక. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. మనం ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తీగల కృష్ణారెడ్డి గారిని వారి యొక్క దివ్య సందేశాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అందరికి నమస్కారం. ఈరోజు నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఈ గ్రామంలో సంక్రాంతి సంబరాలకు మా వాళ్ళందరం కలిసి ఒక 20 మంది వచ్చాం. ఈ రూట్లో పోతుంటే కరుణాకర్ నాకు ఫోన్ చేసి మీరు బండి మళ్ళీ మళ్ళీ అన్నారు. ఇది నిజంగా నా పూర్వజన్మ సుకృతం. అంతేకాకుండా స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన స్థాపించినటువంటి ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచ దేశాల్లో ఎన్టీఆర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆ పార్టీలో నేను ఇంచుమించుగా 18 సంవత్సరాలలో ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక పొడా చైర్మన్గా 18 సంవత్సరాలు నాకు మహానుభావుడు నాకు పదవులు ఇచ్చారు. హైదరాబాద్ నగరాన్ని ఎంతో అభివృద్ధి చేసడానికి అవకాశం ఇచ్చారు. ఈ రోజు మీ గ్రామంలోకి వచ్చినందుకు నాకు కూడా సంతోషం, మీ అందరితో కలవడం. అందులో తెలుగుదేశం పార్టీ ఆ పిలుపు మేరకు కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు మళ్ళీ తెలంగాణలో పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి వారు అనడం, ముహూర్తం ఖరారు చేస్తాను, తప్పకుండా మళ్ళీ ఎన్టీ రామారావు పరిపాలన తెలంగాణ తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు చేసినటువంటి బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ఇల్లు కానివ్వండి ఇచ్చినటువంటి మహానుభావుడు. చాలా సంతోషమైన విషయం. మీరందరూ కూడా మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకురావడం కూడా అదృష్టంగా భావించుకుంటా ఉన్నా. ఎందుకంటే పనిచేసే వ్యక్తులు వస్తే డెవలప్మెంట్స్ అవుతాయి. ఈరోజు మీరు చిన్న గ్రామమైనా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినా మీరందరూ ఈరోజు ఈ సంక్రాంతి సంబరాలలో ఎడ్ల పందాలు పెట్టి బహుమతులు ఇవ్వడం వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. చిన్న బహుమానం అండి ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి శుభ సందర్భంగా శర్మాకోలండి. పంటలు వచ్చే టైం, అదేవిధంగా వరి ధాన్యాలు, అదేవిధంగా కంకులు కూడా ఏ విధంగా ఇంట్లో మనం షోకేసులో అనేక బొమ్మలు ఉంటాయి, కానీ ఇలాంటివన్నీ అది అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా శాశ్వతంగా ఘంటసాల వచ్చినందుకు గుర్తుగా మీకు చిన్న బహుకరణ. ఆకాష్, ఆకాశ్.